ఏంటివి అవి చేతిలో పట్టుకొని అట్లా కూర్చున్నావు? ఏంటి సూపి? మీ అత్తకి ఏం తెచ్చినా బుజ్జి? పట్టుగొలుసులా? ఏ అత్తకి తెచ్చినా నాన్న? చిన్న అత్తక? చిన్న అత్త ఎవరు? ఏం పేరు మీ చిన్నత్త పేరు? లల్లియా? అవునా? ఏవి నాన్న ఓపెన్ చేయి. బయటికి తీ. నీకు తీయస్తలేదా? వా, ఏంది నాన్న కట్టెల్లాక అంత పొడవు ఉన్నాయిందిరా? అరే పాములలాగా అంత పెద్ద పెద్దగా ఉన్నాయి నాన్న అవే. దానిలో ఏమంటారు?
అర్థం కదా, పట్టగొలుసులు అంటారు.
దీనిలో పట్టగొలుసులు.
పాముల లాగానే ఉంటాయి అవి.
పాముల లాగానే ఉంటాయా అవి? అని చూపెట్టు, మంచిగా చూపి బుజ్జి. వా.
ఇగో ట్రైన్లో అట్లా ఉన్నాయి చూడు.
ఆ?
ఇగో చూడు, పాములాగా పోతున్నాయి.
అవు కదా కన్నయ్య, పాములాగా అవుతున్నా.